అండ్ వైసీపీని కాంగ్రెస్లో కలిపేస్తారంటారా? కలిపేస్తారేమో అనిపిస్తుందండి ఇప్పుడు ఉన్న వాతావరణం చూస్తుంటే. ఇంకోటి ఏంటంటే మొన్నటిదాకా ఏదో రోమర్ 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 కింద వచ్చింది, ఈ వైసీపీ పట్టుకెళ్ళి కాంగ్రెస్లో కలుపుతారు కలుపుతారండి. మొన్న 3 రోజుల క్రితం నుంచి ఖచ్చితంగా కలుపుతారు అంటున్నారు. ఎందుకంటున్నారంటే ఈ జగన్కి సమీప బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి, సమీప బంధువు, దగ్గర బంధువు, అతనే స్వయంగా చెప్పాడట. ఏమని? ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీని పట్టుకెళ్ళి కాంగ్రెస్లో కలిపేస్తాడు. దానికి కారణం కూడా చెప్పాడు అతను. ఇతనికి ఇప్పుడున్న పరిస్థితుల్లో సెంట్రల్ సపోర్ట్ కావాలి, సెంట్రల్లో బలమైన ప్రతిపక్షంగా కాంగ్రెస్ ఉంది కాబట్టి, తెలంగాణలో కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి, ఇతను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉంటే ఢిల్లీ పెద్దల నుంచి ఎంతో కొంత సహకారం ఉంటుంది. ఈ సహకారంతో రేపొద్దున్న 29 ఎన్నికల్లో కాస్త బలపడవచ్చు. ఆ ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పేసి అతనే మీడియా గట్రా చెప్పలేదు, కానీ తన అంతరంగికుల దగ్గర అతను అన్నాడట. అందుకే మీరు ఒకసారి చూడండి, ఇతను ఎలక్షన్ అయిన తర్వాత తాడేపల్లిలో తక్కువ ఉంటున్నాడు, బెంగళూరు వెళ్ళిపోతున్నాడు, కర్ణాటక బెంగళూరులోనే ఎక్కువ సమయం గడుపుతున్నాడు. ఎందుకంటే బెంగళూరులో ఏమీ అక్కడ ప్యాలెస్లో రెస్ట్ తీసుకోవట్లేదు, చాలా బిజీగా ఉంటున్నాడు. ఆ డిప్యూటీ సీఎం కాంగ్రెస్ శివప్రసాద్తో మంత్రాలు జరుపుతున్నాడు. ఇతను ఎలాగైనా నాకు ప్లాట్ఫారం ఇప్పించు, కాంగ్రెస్ ప్లాట్ఫారం సోనియమ్మ దగ్గర తీసుకెళ్ళు అని చెప్పేసి అడుగుతున్నాడు. ఆల్రెడీ ఇప్పటికి అయిపోతున్నట్టండి ఈ తతంగం అంతాను. షర్మిలమ్మ అడ్డొచ్చిందట. ఎంతైనా సోనియా గాంధీ షర్మిలని అడగకుండా చేయదు. ఎందువల్లంటే షర్మిల పాపం ముందు నుంచి ఆ పార్టీలో ఉంది, సేవ చేసింది, కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంది కాబట్టి ఆమె కాదని అంటే జగన్ వస్తున్నాడు కదా, ఏదో 11 సీట్లు ఉన్నాయి కదా తీసుకోరు, ఆమె అభిప్రాయం తీసుకుంటారు. ఆల్రెడీ ఆమె అభిప్రాయం అడిగితే ఆమె నో చెప్పిందట, ఆమె వ్యతిరేకించిందట. అన్నగారు రానాకు పార్టీలో, అన్నగారు పార్టీ వస్తే ఈమె డమ్మే వద్దు కదా. వ్యతిరేకించేసరికి వాళ్ళు బ్రేక్ వేసారు. బ్రేక్ అంటే కొన్ని రోజులు సరే చూద్దాం, ఈమె కొంచెం కూల్ అయ్యాక చూద్దాం అని చెప్పి చేశారు. మరి ఇప్పుడు షర్మిలమ్మని కూల్ చేసే పనిలో ఉన్నారు. మరి ఆమెను ఏ విధంగా నచ్చ చెప్తారు, మరి ఎలా చెప్తారు అనేది ఒక డౌటు. మొత్తం మీద ఏదో రకంగా నచ్చ చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ శివప్రసాద్ గారు ఉన్నటువంటి ఆయన క్వార్టరీలో ఆయన యొక్క నేతృత్వంలోనే ఈ రాయబారాలు అయితే సాగుతున్నాయి.
ఖచ్చితంగా నేనైతే నా అంచనా ఖచ్చితంగా వైస్సార్సీపీ పట్టుకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో విలీనం అయిపోద్ది, గ్యారంటీగా అయిపోద్ది. ఎందుకంటే అందులోంచి వచ్చింది కదా. ఒకప్పుడు చంద్రబాబు అనేవాడు పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్ అని చెప్పి, నిజంగా పిల్ల కాంగ్రెస్ ఇది, అందులో కలుపుతారు. ఎక్కడ అడ్డు ఎక్కడంటే ఒక్క షర్మిలమ్మ దగ్గర అడ్డు. సో ఈ వ్యవహారాన్ని కాస్త లైన్ క్లియర్ చేసుకుంటే పట్టుకెళ్ళి కాంగ్రెస్లో కలిపేసుకుని అక్కడి నుంచి అతను ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాడు. అందుకోసమే వైస్సార్సీపీ నుంచి పెద్దగా కార్యక్రమాలు ఏమీ చేయట్లేదు ఇతను. అలాగే తాడేపల్లిలో ఉండటం లేదు, పులివెందుల నగ్గాడు కానీ ఏదో బెంగళూరులో ఎక్కువ సమయం గడుపుతున్నాడు. అంటే అక్కడ కర్ణాటకలో అక్కడ శివప్రసాద్ ద్వారా రాయబారాలు చేసుకుంటూ వెళ్తున్నాడు ఇతను. చూద్దాం కాంగ్రెస్లోకి వచ్చాక మరి ఈయన ఏమైనా జాతక చక్రం ఏమైనా మారుతుందో, స్థితిగతులు ఏమైనా మారుతాయేమో చూద్దాం. ఓకే.